హాయ్ అండి, ఈరోజు నేను హోటల్లో అందరూ ఇష్టంగా తినేటువంటి మైసూర్ బజ్జీ మనం ఇంటి దగ్గర ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. దానికి సరిపడా కొంచెంగా సాల్టు, ఒక స్పూన్ జీరా వేసి హాఫ్ లీటర్ పెరుగు, దాంట్లోనే కొంచెం వాటర్ కలిపి వేసాను అనమాట. ఇప్పుడు ఒక గుంట గరిటె కాగిన నూనెని మనం ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనకి ఆ మైసూర్ బోండా అనేది చాలా గుల్లగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి తగిన నీరు అంటే కొంచెం తక్కువగానే కలుపుకోవచ్చు, మనం చాలా పోతే మార్నింగ్ కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపి ఒక నైట్ మనం మార్నింగ్ వేసుకున్నామంటే నేను నైట్ 10:30 ఆ టైం కలిపానండి, అలా కలిపాను. ఇది మార్నింగ్ చూసారా పిండి పులుసు ఎలా అయిందో. ఇప్పుడు ఈ పిండిలో మనం సోడా, సాల్ట్ చాలా పోతే అది కూడా కలుపుకోవచ్చు. టేస్ట్ కావాలనుకునే వాళ్ళు ఉల్లి పచ్చిమిర్చి వేసుకొని బాగా బబుల్స్ లేకుండా కలుపుకొని, ఒకవేళ వాటర్ ఏమన్నా కావాల్సి వస్తే అది కూడా కలుపుకొని బాగా మర్దించాలన్నమాట పిండిని. ఆ బబుల్స్ లేకుండా పిండి ఉంటేనే మనకి మైసూర్ బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకపోతే కొంతమందికి మూకుడులో చూసారా మైసూర్ బోండా వేసినప్పుడు పేలుతాయి కూడా, అందుకని. ఇప్పుడు చూసారా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు ఇలా బోండాలు వేసుకుంటే మనకి చాలా రుచిగా ఉంటాయి. బయట కొనే రేటుకి బదులు మనం ఆ రేటుకి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినా చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. క్విక్గా కూడా అయిపోతుంది, రుచి ఏమీ మారదు. ఇంకా ఆనియన్ వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని చక్కగా చూసారు, ఇప్పుడు నేను చూపించిన కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఏ రకమైన చట్నీతో అయినా కూడా బోండా అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.